అచల గురు మాతాజీ శ్రీమతి శీలం సూర్యకాంత మామ సమేత అచల గురూజీ శ్రీ వెంకటదాసార్య సద్గురు మహారాజు की జై. సద్గుణ ప్రకాశాంబ శ్రీమతి విజయలక్ష్మి సమేత గురుకర్ణానంద కాళిదాసార్య సద్గురు మహారాజు की జై. ఈరోజు పూజలు అందుకున్నటువంటి సింహాద్రి సద్గురు మహారాజుకి. మా కొమర లక్ష్మణ ప్రభు ఒక తప్పు చేశాడు, ఇప్పుడు ధర్మం తప్పాడు. మా వైద్య సచిన్ గారు చెప్పినట్లుగా ధర్మాన్ని నిలపాలి కదా. మరి పత్రికలో నా పేరే లేదు, మరి నాకు ఎలాగ ఇచ్చాడు ఇప్పుడు ఆయన? అంటే ధర్మం తప్పినట్టే కదా. పత్రికలో నా పేరే లేదు, నేను ఈ పూజకే రాకూడదు, వచ్చి ఇక్కడ కూర్చోకూడదు, కూర్చున్నా మీకులా తినేసి వెళ్ళిపోవాలి. మరి నాకు ఆయన ఎందుకు ఇచ్చాడు అంటే ధర్మం తప్పినట్టే కదా. ధర్మం అనేది మారిపోతుంటుంది. ధర్మరాజు చేత అబద్ధం ఆడింతేనే కానీ ద్రోణుని చంపలేదు కదా. ఎక్కడ అబద్ధం ఆడాలి, ఎక్కడ ధర్మాన్ని నిలపాలి, ఎక్కడ ధర్మం నిలపడం కోసం అబద్ధం ఆడొచ్చు అనేది ప్రతి చోట ఉంది. నేను పట్టుకున్న మూడుకి కాలుకి కుందేలుకి మూడే కాళ్ళు అనకూడదు. అందుకని నేను ఇప్పుడు మాట్లాడకూడదు. సరే, అది అయిపోతే ఈయన మొదట్లో ఏం చెప్పాడు? మతస్థుల వారికి మత బోధలకు పరిపూర్ణ బోధకి తేడా చెప్పమన్నాడు. ఎవరన్నా చెప్పారా?
జంగాల నాయన చెప్పాడు.
చెప్పారు జంగాల నాయక్. మరి మిగిలిన వాళ్ళు ఎందుకు చెప్పలేదు? అదే అధర్మమే కదా. అది అందుకని కరెక్ట్గా మాట్లాడటం రావాలి. నేను వింటున్నాను బోధ. మొట్టమొదటి మనం ఏం ఎత్తుకోవాలి? మతాల వారు చెప్పింది ఏంటి అనేది ఎత్తుకోవాలి. మతాల వారు ఏం చెప్పారు? పరమాత్మ పరబ్రహ్మ స్వరూపమే శాశ్వతమైనది, అది విచ్ఛిన్నం చెంది విభజింపబడి ఆత్మలుగా మారి ఈ శరీరాలుగా వచ్చింది అనుకున్నాం కదా. భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నము, అన్నం నుంచి సకలాది జీవరాశులు ఉద్భవించే పరమాత్మని మాయ వలన కదా, పరమాత్మని మాయ వలనే కదా ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ఆ పరమాత్మే శాశ్వతము, ఆ పరమాత్మే నిశ్చయము. నీవు జీవుడవు, పరమాత్మ దేవుడు వేరు. నీవు జీవుడుగా ఉండి ఆ యొక్క దేవుణ్ణి, ఆ పరమాత్మే ఉపాసన చేసి పూజలు, పురస్కారాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తే వాళ్ళు నీ కోరికలు తీరుస్తారు. తర్వాత లాస్ట్లో కలిపేసుకుంటారు నీలో అదే మోక్షమని మతాలు అంటారు అందరూ చెప్పారు. అవునా కాదా? మరి శివరామ దీక్షితులు ఏం చెప్పారు? ఇందులో నుంచే వచ్చి యజ్ఞాలు చేసి యాగాలు చేసి 101 యజ్ఞాలు చేసి దీక్షలు అనిపించుకుని ఆయన ఒక రోజున గురువు లేని విద్య గుడ్డి విద్య, ఏదైనా గురువు ద్వారా వినాలన్నారు. మరి నా గురువు లేడు కదా, ఈ సమకాలీనంలో నేను మహా పండితుణ్ణి, వీళ్ళందరికీ దేవుళ్ళు అంటూ నేను, కానీ నా గురువు లేడు. మరి గురువు లేని విద్య విద్య అని ఆ యజ్ఞాలు యాగాలు అన్నీ నీళ్లు పోసి భార్య బిడ్డలను దాయాదులకు అప్పగించి గురువు కోసం పరిగెత్తుకులేరు. ఎక్కడ తిరిగినా ఆయన సరిపోయే వాళ్ళు లేరు. ఆఖరికి పండరీపురంలో మహారాష్ట్రలో శ్రీధర స్వాములు వారి దగ్గర శిష్యరకం చేసి పరిపూర్ణ బోధన తెలుసుకొని అప్పుడు ఆయన పరిపూర్ణుడయ్యి మరలా ఎరుకలో ఎరుక లేక జీవిస్తూ మనకి దీక్ష అని రాసుకొచ్చి ఇచ్చారు మనందరికీ. ఏమని రాశారు ఆయన? మూడే మూడు రాశారు ఆయన, ద్వాదశి, షోడశి, పంచదశి. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము పరిపూర్ణములో లేనిది, కాబట్టి మీరందరూ కలలో తోచిన శరీరాలని దీక్షమంతా ఏమీ లేదు ఏమీ లేదనే ఉంటుంది. ఆ దీక్ష అని అర్థం చేసుకోవాలంటే ఏం చెప్పాడు ఆయన? సాధన సంపత్తి పరులు మాత్రమే అర్హులు అని చెప్పాడు ఆయన. మరి సాధన సంపత్తి పరులు అవ్వాలంటే ఏం చేయాలి? నీవెవరో నువ్వు తెలుసుకోవాలి, దేవుడు ఎవరో తెలుసుకోవాలి, ఈ జనన మరణ భ్రాంతులు అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇలా గురువు దగ్గరికి చేరి సమస్త జ్ఞానాన్ని నేర్చుకోవడమే. నేర్చుకున్న తర్వాత నేనే పరమాత్మను, ఈ పరమాత్మే సకల సృష్టిగా అయ్యిందనేది మనకి స్థిరపడుతుంది. అయితే దర్శనం కూడా చేసుకుంటాము, స్వస్వరూప దర్శనం. ఇక్కడ వరకు ఎరుక బోధ, ఇక్కడ అధాతో ఇక్కడ ఈ తర్వాత పరిపూర్ణ బోధ హరుకులు అన్నారు ఆయన. ఎక్కడ ఏదైతే నీవే పరమాత్మ స్వరూపానువని మతాలన్నీ నిశ్చయం చేసినాయో ఆ పరమాత్మ పరిపూర్ణములో లేనిది, అసలు పుట్టనే లేదు. మనం జన్మరహితం జన్మరహితం అంటాం. జన్మించినోడికి జన్మరహితం, మనం ఎవరూ పుట్టనే లేదు. కలలో తోచం, కలలో తోచినట్టు తోచం. మరి ఇంక జన్మరహితం ఏంటి? నేను పుట్టాను, నేను చచ్చాను అనేటువంటి భ్రాంతి మనకు ఉంది కాబట్టి దాన్ని తొలగించుకోవడానికే నిజ అచల గురువు కావాల్సి వచ్చాడు. నిజ అచల సశరీర నిజ గురువు కావాల్సి వచ్చారు. మరి మేమెవరు? మార్గదర్శనం చేసే జ్ఞానాన్ని అందరికీ బోధించి మార్గ నిర్దేశం చేసే వాళ్ళమే కానీ మేము అచల గురువులం కాదు ఎవరు కూడా. అచల గురువు అంటే అశరీర నిజ గురువు. ఆయన ఎక్కడ ఉంటాడు? సహస్రారంలో ఉంటాడు. ఆయన పాదాలు ఎక్కడ ఉంటాయి? మరి ఏ రకంగా ఆయనకి దయగలిగితే అర నిమిషంలో ఎరుకు కుదురుతుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే మళ్ళా శరీరంతో ఉన్న గురువునే పట్టుకోవాలి. శరీరంతో ఉన్న నిజ గురువు ద్వారా, పరిపూర్ణ గురువు ద్వారా మనం ఆయన్ని ఆశ్రయించి నాలుగు శుశ్రూషలు చేసి ఈ ఎరుక యొక్క స్వరూపము, లక్షణము, ఎరుక స్థానం అన్నీ కూడా తెలుసుకొని ఈ ఎరుక లేనిదని, పరిపూర్ణములు లేనిదని, ఎప్పటికీ పుట్టనే లేదని నీవు జనన మరణ భ్రాంతి రహితం చేసుకున్నాడు. నువ్వు పరిపూర్ణువో, పరిపూర్ణ స్థితి పొందావో, జన్మరహితాన్ని పొందావో ఆవల ముచ్చట చెప్పడానికి నీ ఎరుక ఎక్కడుంది? చాలా మంది అంటారు గురువు గారు పరిపూర్ణాన్ని చూపించిన తర్వాత ఈ మాట చాలా మంది వాడుతున్నారు. ఎవరు సాధ్యమండి పరిపూర్ణాన్ని చూపించడానికి? అది ఏమైనా వస్తువా చూపించడానికి? మా మహబూబ్ నగర్లో కూడా ఒక ఆయన చెప్పేవాడు, పరిపూర్ణాన్ని గురువు గారు చూపించిన తర్వాత ఆ పరిపూర్ణానికి ఫోటో కట్టి పూజించాలని చెప్పేవాడు. అరే నీకు బుద్ధిగా లేదురా అని తిట్టేవాడు నేను సభలోనే. పరిపూర్ణాన్ని గురువు చూపించడం ఏంటండి? దానికి ఫోటో కట్టి పూజించడం ఏంటి? పరిపూర్ణం అవాంగమని గోచరం అన్నారు కదా, అది ఒక అనుభవం. నేను ఒక మామిడి పండు తిన్నా, చాలా తీయగా ఉందన్నాను నేను. మా యాదవ రమణ గారు వచ్చి ఏది చూపించి ఎంత తీయగా ఉందా అన్నాడు. నేను చూపించగలనా? పరిపూర్ణం కూడా అలాగే అనుభవం అది. అచల పరిపూర్ణ జ్ఞానము అనుభవగమ్యము, మదికి తోచుగాని మర్మం ఎన్నగ రాదు. అప్పుడు నేను మామిడి పండు ఇచ్చాను ఆయనకి. అబ్బా చాలా బాగుందండి అన్నారు. ఆ పక్కన కూర్చున్న మాధవరావు గారు, మీ ఇద్దరు అయితే సరిపోయిందా, మరి నా సంగతి ఏంటి చూపించు అన్నాడు. కాబట్టి పరిపూర్ణం అనగా ఏ అనుభవం అయినా చెప్పి చూపించలేము, అనుభవం అవి. ఆ అనుభవాలు మనం తెచ్చుకోవాలంటే సద్గురువుల దగ్గర చేరి మొదట నేనెవరో తెలుసుకోవాలి. నేను ఈ శరీరాన్ని కాదని, ఈ శరీరంలో నుండి గుర్తెరుగుతున్నటువంటి లేని ఎరుకనని మొదట గురువు దగ్గర చాలా ఈజీగా తెలుసుకోవాలి. ఆ నాలుగు శుశ్రూషలు చేసి ఆ గురువుని మెప్పిస్తేనే సహస్రారములు ఉన్న సద్గురు పాదాల గురించి చెప్తారు. ఆ తర్వాత పరమాత్మ స్వస్వరూప దర్శనం చేసి ఇది ఏదైతే ఉన్నది ఇది పరిపూర్ణములో లేనిదని, ఎప్పటికీ పుట్టనే లేదని గురువు ద్వారా, ఇది గురు శిష్య రహస్యం, ఇది గురువుల దగ్గర రహస్యం. మీరు మొత్తం బృహద్వాస ఏంటది దీక్షీమంత పుస్తకం చదివేసినా, ఇంట్లో పెట్టుకుని పూజలు చేస్తున్నా ఆ దీక్ష మీకు మనకు అర్థం కాదు. కందార్థాలన్నీ బట్టి పట్టేసి ఇలా మైకుల్లో గంటలు గంటలు పడి ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నా ఈ యొక్క ఎరుక రహస్యం తెలీదు, ఎరుక రహితం అవ్వదు. కొన్ని ఎరుక రహస్యం తెలుస్తుందేమో, జ్ఞానం వస్తుందేమో, సకల సృష్టి రహస్యాలు తెలుస్తాయేమో, కానీ ఎరుక మాత్రం రహితం అవ్వదు. అందుకనే గ్రంథాలు చదవద్దన్నాడు ఆయన. ఏదిరా ఈ జనన మరణము పరిపూర్ణ మందున వేదశాస్త్ర పురాణ ఇవన్నీ అభ్యాసం చేసే వారికి మతవాదులకు లేదురా జనన మరణం అన్నారు. ఎన్ని గ్రంథాలు చదివినా ఏమి చదివినా దాంట్లో ఉన్న సారం తీసుకున్నప్పుడే, దీక్ష చదివితే ఏమీ లేదు ఏమీ లేదనే ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలంటే మరి గురువు దగ్గర నేర్చుకోవాల్సిందే. కందార్థాలు చక్కగా చెప్పేసుకోవచ్చు, కానీ ఆ యొక్క కందార్థాలను అర్థం చేసుకుని ఆచరించి లేనోడు అవ్వాలి కదా.
అప్పుడు కదా ఈ ఎరుక లేకుండా అయిపోతుంది. ఇలా సభలకు వెళ్ళిపోయి నేను ఇక్కడికి ఇప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి కనీసం ఒక 1000 సభలకు వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చేసాను. అయినంతరా నా ఎరుక ఏమైనా నశిస్తుందా? ఏమంటాను నేను? మేము మా మహబూబ్ నగరు నాకు 10 ఆశ్రమాలు ఉన్నాయి. ప్రతి సభలోని నేను అధ్యక్షుడిగానే కూర్చునేవాడిని. నేను అధ్యక్షుడిగా ఉంటేనే సభలకు వెళ్తాను అంటాను. నేను అధ్యక్షుడిగా ఉంటేనే సభలకు వెళ్తాను. నేను అధ్యక్షుడిని అంటే నువ్వు పుట్టవా? మళ్ళీ నీకు జన్మరహితం అయినట్టే లెక్క. నేను ఎన్నో సభలకు అధ్యక్షుడిని, పుట్టినట్టే లెక్క. నువ్వు నీకు ఎప్పటికీ జన్మరహితం కలగదు. నేను లేనోడిని వాళ్ళందరూ ఏదో గౌరవంగా అధ్యక్షుని చేశారు. నేను అధ్యక్షుని ఏంటి? నేను అసలు పుట్టనే లేదు కదా, నేను లేనే లేదు కదా, సచినోని కదా, నేను అధ్యక్షుని ఏంటంటే నువ్వు మళ్ళీ పుట్టవు. మా లక్ష్మణరావు నేను అధ్యక్షుని, నేను అధ్యక్షుని అంటున్నాడు. ఆయన అధ్యక్షుడు ఎక్కడికి వెళ్ళినా పుట్టడా? ఆయన అధ్యక్షుడా? ఆ సరైన పుట్టనే లేదు, కల్లో తోసినట్టు తోచింది కదా. అందుకనే అచల సాంప్రదాయపు బోధ అనేది ఎంత సూక్ష్మమో ఎంత సులువో అంత కఠినం. నిజమైన గురువు దొరికి గురు శిష్యులిద్దరూ భార్యాభర్తలిద్దరూ కూడా రహస్యంగా గదిలో సంసారం చేసి ఎలాగ పిల్లోని అంటారో అట్లాగ గురు శిష్యులిద్దరూ కూర్చుని ఈ రహస్యాలన్నీ తెలుసుకొని ఒక జ్ఞానపుత్రుని కనాలి. ఇక్కడ శిష్యుడు జ్ఞానపుత్రుడు. యోని ఉంది ఇక్కడ, ఇదిగో యోని. గురువు గారి యొక్క బోధ అనేటువంటి వీర్యము ఈ చెవనే కర్ణం ద్వారా లోనకెళ్ళి ఇక్కడ ఒక గర్భసంచి ఉంది, అందులో ఒక జ్ఞానపుత్రుడు పుట్టినప్పుడు నీవు పరిపూర్ణ స్థితికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అపుత్రస్య గతిర్నాస్తి అంటారు, పుత్రులు లేకపోతే గతులు లేవంటారు. ఈ పుత్రుల వల్ల, ఈ కర్మపుత్రుల వల్ల కాదు, ఒక జ్ఞానపుత్రుడు ఇక్కడ పుట్టాలంటే గురు శిష్యులు ఏ రకంగా సంసారం చేయాలో, గురు శిష్యులు ఏ రకంగా ఇది చేసుకోవాలో అక్కడ కదా జరిగేది, సభలో జరిగేది కాదు. కేవలం సభలు అనేవి తెలుసుకోవడానికి, మన సాంప్రదాయ గొప్పతనాన్ని, మన పెద్దల యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి, వాళ్ళు చెప్పిన బోధని మనందరం పంచుకోవడానికే. పంచుకున్నదాన్ని ఆచరించినప్పుడే ఎవడైనా లేకుండా పోయేది. ఈ 5 నిమిషాలు బోధే, అర నిమిషం బోధే, గంటలు గంటలు చెప్పుకోక్కర్లేదు. నువ్వు లేనోడివే. తనుమన ధనములు గురువుకి వినయంబుగా దారపోసినప్పుడే నువ్వు లేవు, నీ ఎరుక ఆ రోజే పోయింది. తనుమన ధనములు ఇచ్చావు కదా, ఇచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఇంకా నువ్వు లేవు కదా. మరి ఉన్నది ఎవరు? గురువు. అది గురువు శక్తి.
మళ్ళా నాదని ఎందుకు అంటున్నావు, నా భార్య అని ఎందుకు అంటున్నావు, నేనని ఎందుకు అంటున్నావు? ఇదే కదా ఎరుకు మూల కారణం. నువ్వు లేనేలేవు ఆ రోజునే, ఆ లేనట్టుగానే నువ్వు బతుకు. తర్వాత నీ శరీరం రాలిపోయాక పరుపు అవుతావో జన్మకొస్తావో ఏమవుతావో తర్వాత ముచ్చట, ఎవరు పలికారు అది? కాబట్టి ఇక నుంచి అయినా మనందరం కూడా ఎందుకు గురువు దగ్గరికి వెళ్ళాము? జన్మరహితం కోసము. అది నా గురువు నాకు నేర్పుతున్నాడా, నేర్పడం లేదా? లేకపోతే అడగండి, నాయన నీ దగ్గరికి వచ్చి నీ పాదం మీద తల పెడుతున్నది జన్మరహితుని మార్గం చెప్తావని, భ్రాంతి రహితం చేస్తావని, సభలకు తిప్పుతావని, పుస్తకాలు చదవమంటావని కాదు, పూజా విధానం చదువు అనుష్ఠానం చదువుతావని కాదు. నా ఎరుకని ఎలా లేకుండా చేయాలో, ఎరుక భ్రమ కలిగిన శిష్యుని పరితాపము మానుకున్నట్టు సజ్జనులు ఎవరో వారే గురువులు. కానీ పొట్టకూటి కోసమై గురువులమని గురిగే వారంతా గురువులా? కొంతమంది అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా, అన్నం తింటే ఆకలి తీరినట్లుగా బోధ చెప్తే మన సాంప్రదాయం చాలా గొప్పగా వెలుగుతుంది. అది మహానుభావులందరూ గుర్తించాలని కోరుకుంటూ చక్కగా విన్న మీ అందరికీ కూడా నా ద్వాదశ నమస్కారాలు అర్పిస్తూ విరమిస్తున్నా. జై సద్గురునాథ్ మహారాజ్కి. ఇంకా చెప్తున్నా కొడతాడు ఆయన.
ప్రారంభంలో ఆయన కొద్దిగా.